Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలామంది పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాక్లెట్కి ఖచ్చితంగా ఫేవరెట్స్ ఉంటారండి. సో దీంతో మనం కుల్ఫీ చేస్తున్నామంట. చాక్లెట్ కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా మొత్తం కూడా కూల్ రెసిపీసే అనమాట. సో చాలా చాలా ఎమ్మీగా, చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చాలా సింపుల్గా అండి, చాలా సింపుల్గా కూడా తయారు చేయొచ్చు. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక ఏడు వందల అంటే సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకున్నాను. ఇది పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదంటే నేను యాక్చువల్గా ఇది కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలతో చేస్తున్నాను. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కనుక కాచి చల్లార్చుకోండి, లేదంటే చల్లార్చుకునే అవసరం లేదు. అది మనం మామూలుగా బాయిల్ అవుతున్నప్పుడే మనం ఏం చేయాలంటే దాంట్లో మనకు రుచికి సరిపడా, అంటే కొంతమంది స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. షుగర్ మాత్రం మీ మెజర్ అవసరం లేదండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మిల్క్ పౌడర్ అనేది టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసేది చాక్లెట్ కుల్ఫీ కాబట్టి కోకో పౌడర్ అనేది టూ టేబుల్ స్పూన్ వేసి ఈ చాక్లెట్ మిల్క్ పౌడర్ మొత్తం కూడా లంప్స్ లేకుండా మొత్తం చక్కగా మెల్ట్ చేసేంత, అంటే మొత్తం కలిసిపోవాలండి, పాలల్లో మొత్తం కలిసిపోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా టోటల్గా షుగర్ మెల్ట్ అవ్వకపోయినా కొంచెం సగం మెల్ట్ అవుతుంది యాక్చువల్గా, మొత్తం మెల్ట్ అవ్వకపోయినా అసలు ఏంటంటే కోకో పౌడర్ మిల్క్ పౌడర్ అనేది కంప్లీట్గా పాలల్లో కలిసిపోవాలి. ఆ తర్వాత దీన్ని మనం స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు స్టవ్ పైన పెట్టాలండి. ఇది మొత్తం కూడా స్టవ్ ఆన్ చేయకముందే చేయాల్సిన ప్రొసీజర్ అనమాట. ఇప్పుడు స్టా స్టవ్ ఆన్ చేసి మనం లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీన్ని ఒక బాయిల్ అవ్వాలి, అలాగే చిక్కదనం రావాలన్నమాట. అంటే మనం మిల్క్ పౌడర్ వేసాము, కోకో పౌడర్ వేసాము కాబట్టి ఆటోమేటిక్గా చిక్కబడుతుంది అనమాట. ఈ చిక్కబడినంత వరకు మనం వండు ఉడికించుకొని ఒక్క బాయిల్ అండి, జస్ట్ వన్ బాయిల్ అనమాట. వచ్చిన తర్వాత చూడండి ఒక బాయిల్ వచ్చింది, స్టవ్ బంద్ చేసేసేయాలి. బంద్ చేసిన తర్వాత దీన్ని కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు దీన్ని చల్లార్చనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు చూడండి కంప్లీట్గా చల్లారింది. చల్లారిపోయిన తర్వాత యాక్చువల్గా మనకి కుల్ఫీ మౌల్డ్స్ దొరుకుతాయండి మార్కెట్లో. కుల్ఫీ మౌల్డ్స్ అయితే యాజ్ it ఈస్గా మనకి బయట మార్కెట్లో ఎలా ఉంటాయి యాజ్ it ఈస్గా అలా ప్రిపేర్ చేసుకో, అంటే షేప్ అనేది. లేదంటే కనుక ఇట్లా మనం మట్టి పాత్రల్లో అయినా కూడా చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం నా దగ్గర మట్టి పాత్రలు ఉన్నాయి. సో నా దగ్గర ఉన్న వాటిలో మూడిట్లోనే స కరెక్ట్గా సరిపోయిందండి. సో ఈ మూడిట్లో ఇలా సెట్ చేసుకొని మనం గ్లాసుల్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, స్టీల్ గిన్నెల్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మనకు ఆ ఫీల్ రావాలంటే మట్టి గిన్నెలుగా, మట్టి పాత్రలో కానీ లేదంటే కుల్ఫీ మోల్డ్స్లో కానీ చేస్తారనమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం మౌల్డ్స్లో వేసేసి అలాగే ఇలా గ్లాసుల్లో వేసేసి పైన సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, దాంతో కంప్లీట్గా కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేయటం వల్ల మనం దీన్ని డీప్ ఫ్రీజర్లో పెడతాం కాబట్టి మనం దీనిపైన ఐస్ అనేది పేరుకోకుండా చక్కగా ఉంటుంది. ఏదైనా లిడ్ ఉన్న ఉన్నాయనుకోండి బాక్సెస్, అవసరం లేదండి, లిడ్ పెట్టేసి పెట్టేయచ్చు. లిడ్ లేని వాటికి ఇలా మనం సిల్వర్ ఫాయిల్ అనేది పెట్టేసి చక్కగా మొత్తం చక్కగా పెట్టేయాలండి. ఎక్కడ కూడా మనకి ఈ ఐస్ అనేది లోపలికి వెళ్లకుండా చక్కగా కవర్ చేసేసి ఇప్పుడు దీన్ని వీటిని మనం డీప్ ఫ్రీజర్లో ఓవర్ నైట్ లేదా ఒక ఐదారు గంటలు మనం పెట్టి తీసినట్లయితే మన కుల్ఫీ అనేది రెడీ అయిపోతుంది. అంటే ఓవర్ నైట్ లేదా ఫైవ్ సిక్స్ అవర్స్ అంటే యాజ్ సేమ్ వస్తుందండి. మనం మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ తీయొచ్చు, లేదంటే నైట్ చేసుకుంటే మార్నింగ్కి మనం రెడీ అయిపోతుంది కుల్ఫీ. సో చూడండి, ఇక్కడ ఆఫ్టర్ ఫైవ్ సిక్స్ అవర్స్ అయిన తర్వాత నేను చాక్లెట్ మౌల్డ్ అంటే వాటిని తీసాను బయటికి, డీప్ ఫ్రీజర్లో నుంచి తీసిన తర్వాత సిల్వర్ కాయలు కూడా ఫాయిల్ మొత్తం తీసేసి చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్ అండి అసలు. అంటే మనం మౌల్డ్స్లో వేస్తే మనం పిల్లలకి చేతికిస్తే ఎలా తింటారో యాజ్ it ఈజ్గా కన్సిస్టెన్సీ అనేది వచ్చిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైమే చేశానండి చాక్లెట్ కుల్ఫీ అనేది. మా ఇంట్లో చాలా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఫస్ట్ టైం నాకు చాలా సూపర్గా వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే చాక్లెట్ అంటే ఎవరికి ఇష్టమో కూడా నాతో కామెంట్స్లో కామెంట్స్ చేయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే దీనిపైన మనం కొంచెం ఏదన్నా అంటే నట్స్, కాజు కానీ పిస్తాషియో కానీ నట్స్ కూడా చల్లుకొని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. లేదంటే దాంట్లో కలిపినా కూడా మన పంటికి తగులుతుంటే అది కూడా టేస్ట్గా ఉంటుందండి. సో ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటాను, ట్రై చేస్తారు కూడా తప్పకుండా. సో వెరైటీ డిషెస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు కావాలనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. సో మీకు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అయినటువంటి హెల్దీ, ఆ తర్వాత టేస్టీ అయినటువంటి మార్కెట్లో దొరికేవి మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునేవి చూపిస్తాను. Thanks for watching.